అందరికీ నమస్తే గుడ్ మార్నింగ్ అండ్ ఈ నిరసన కార్యక్రమాలు ఏదైతే ఏపీఎంసీ చేపడుతుందో సో దాని కారణంగా నేను గ్రోక్ని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది ఎందుకు వై కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఫర్ అంటే నెగ్లెట్ ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అని చెప్తే గ్రోకి ఇచ్చిన సమాధానం ఏంటంటే ఇక్కడ లో వేజెస్ అండ్ డిలేడ్ పేమెంట్స్ అని ఇచ్చింది దాని తర్వాత కింద మీరు చూసుకోవచ్చు అండ్ ల్యాక్ ఆఫ్ జాబ్ సెక్యూరిటీ అండ్ రెగ్యులరైజేషన్ మెనీ సిచూస్ ఆర్ ఎంప్లాయిడ్ అండ్ యాక్ట్ కాంట్రాక్చువల్ బేసిస్ అండర్ నేషనల్ హెల్త్ విషన్ విత్ నో క్లియర్ పాత్ టు రెగ్యు రెగ్యులరైజేషన్ ఈవెన్ ఆఫ్టర్ ఇయర్స్ ఆఫ్ సర్వీస్ సో అదంట విషయము అండ్ ఏదో పోస్ట్స్ ఆన్ పోస్ట్ అంటే మనం పోస్ట్లు ఏదైతే పెట్టినామో ఆన్ ఎక్స్ హైలైటింగ్ ది ఫ్రస్ట్రేషన్ ఓవర్ ది ల్యాక్ ఆఫ్ రెగ్యులరైజేషన్ ఫర్ సిహెచ్ఓస్ హూ హ్యావ్ సర్వ్డ్ ఫర్ ఓవర్ ఈ సిక్స్ ఇయర్స్ డిస్పైట్ ఆఫ్ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్లైన్స్ సజెషన్ పర్మనెంట్ పొజిషన్స్ అనమాట చూడు ఎంత ఎగ్జాక్ట్గా ఇచ్చిందో అండ్ విత్ సిహెచ్ఓస్ ఫీలింగ్ అండర్ వ్యాల్యూడ్ వాళ్ళు అండర్ వాల్యూగా ఫీల్ అవుతున్నారు ప్లస్ అండ్ ట్రీటెడ్ యాజ్ ఎ స్లేవ్స్ స్లేవ్స్గా వాళ్ళు ఇన్ ది పబ్లిక్ హెల్త్ సిస్టమ్ అనేది చెప్తున్నారు అండ్ ఇన్సఫిషియంట్ రికగ్నిజన్ అండ్ సపోర్ట్ ఆ సపోర్ట్ సిహెచ్ఓస్ అంటే వాళ్ళకి సరి సరైన రికగ్నిషన్ లేదు అదేవిధంగా సపోర్ట్ లేదు అని ఇక్కడ చెప్తుంది గ్రోక్ వచ్చేసి సిహెచ్ఓస్ ప్లే ఏ క్రిటికల్ రోల్ ఇన్ డెలివరింగ్ హెల్త్ కేర్ టు రూరల్ అండ్ ట్రైబల్ ఏరియాస్కి వీళ్ళు క్రిటికల్ కేర్ని డెలివరీ చేస్తారు ఎట్ దేర్ ఎఫోర్ట్స్ ఆఫ్ అండ్ అన్ రికగ్నైజ్డ్ అది వాళ్ళు గుర్తించడం లేదు ఫర్ ఇన్స్టాన్స్ ఇవన్నీ ఇక్కడ ఇచ్చి మేము చూసుకోవచ్చు సిస్టమిక్ అండ్ సిస్టమిక్ నెగ్లెట్ ఆఫ్ ప్రైమరీ హెల్త్ కేర్ ది పబ్లిక్ హెల్త్ సిస్టమ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ హ్యాస్ షిఫ్టెడ్ ఫోకస్ ఫ్రమ్ ప్రివెంటివ్ టు క్యూరేటివ్ డైల్యూటింగ్ ది రోల్ ఆఫ్ సిహెచ్ఓస్ అండ్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఇక్కడ చూడొచ్చు మీరు ట్వంటీ ఫోర్ రిపోర్ట్ నోట్స్ దట్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ పీఎస్ఎస్ ఇంటూ హెల్త్ అండ్ వెల్నెస్ ఎంత విత్ క్యూరేటివ్ ఫోకస్ అండ్ వీ కెన్ దెర్ ఒరిజినల్ మ్యాండేట్ ఆఫ్ ప్రివెంటివ్ అండ్ కంప్లీట్ ద ప్రమోషన్ ట్రైన్ టు డెలివర్ అండ్ దీస్ షిఫ్ట్ యాజ్ మార్జినలైజ్డ్ సిహెచ్స్ కాంట్రిబ్యూట్ టు ఇదనమాట విషయం ఇక్కడ చూడండి ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ రిసోర్సెస్ అదొక కారణం అంట అండ్ అడ్మినిస్ట్రేటివ్ ఏపతి అంటే అడ్మినిస్ట్రేటివ్ ల్యాక్ ఉంది ల్యాక్ ఆఫ్ రెస్పాన్సివ్నెస్ ఫ్రమ్ అథారిటీస్ టు సిహెచ్ఓస్ గ్రీవెన్సెస్ సిహెచ్ సిహెచ్ఓ గ్రీవెన్సెస్ ఏదైతే ఉన్నాయో అవి అథారిటీస్ నుంచి సరి అంటే సిహెచ్ఓస్ ఇచ్చినప్పుడల్లా అథారిటీస్ నుంచి సరైన రెస్పాండ్ లేదు అని కూడా గ్రోప్ చెప్తుంది డిస్పైట్ ఆఫ్ మల్టిపుల్ పిటిషన్స్ అండ్ ప్రొటెక్ట్స్ ప్రొటెక్ట్స్ ఇక్కడ చూడండి ఇష్యూస్ లైక్ శాలరీ డిలేస్ కానీ రెగ్యులరైజేషన్ కానీ బెటర్ వర్కింగ్ కండీషన్స్ కానీ రిమైన్ అండ్ర అడ్రస్డ్ అనమాట పోస్ట్ అండ్ ఎక్స్ఎన్ ఎక్స్ మెన్షన్ ఇక్కడ చూసుకోవచ్చు అండ్ నెక్స్ట్ వచ్చేసి హై వర్క్ లోడ్ అండ్ రిస్క్ వర్క్ లోడ్ ఎక్కువ ఉంది వీళ్ళపైన సిహెచ్ఓస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఆర్ టాస్క్ విత్ క్రిటికల్ పబ్లిక్ హెల్త్ రెస్పాన్స్ ఇంక్లూడింగ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ మెటర్నల్ చైల్డ్ హెల్త్ కేర్ అండ్ డిసీజ్ ప్రివెన్షన్ ఇన్ రిమోట్ ఏరియాస్ అనమాట సో దే ఫేస్ హై వర్క్ లోడ్ ప్రెసెన్స్ అండ్ రిస్క్ చూడండి ఇక్కడ వితౌట్ ఇన్ అడిక్వేట్ కంపారిజన్ సేఫ్టీ మెజర్స్ ఇదనమాట క్రిటికల్ పర్స్పెక్టివ్ క్రిటికల్ పర్స్పెక్టివ్ ఫండింగ్ పాలసీ ప్రియారిటీస్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తుంది అండ్ కన్క్లూజన్ వచ్చేసి ది నెగ్లెట్ ఆఫ్ సిహెచ్ఓస్ సిస్టమ్ లో వేజెస్ డిలేడ్ పేమెంట్స్ ల్యాక్ ఆఫ్ జాబ్ సెక్యూరిటీ మెయిన్గా వచ్చేసి ఇన్ అడిక్వేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ సిస్టమ్కి షిఫ్ట్ అవే ఫ్రమ్ ప్రివెంటివ్ కేర్ దీస్ ఇష్యూడ్ కాంపౌండ్ ది అడ్మినిస్ట్రేటివ్ ఇన్ యాక్షన్ అండ్ ఇన్సఫిషిషియం రికగ్నేషన్ ఆఫ్ సిహెచ్ఓస్ క్రిటికల్ రోల్ ఇన్ పబ్లిక్ హెల్త్ వాళ్ళకి క్రిటికల్ రోల్ పే చేస్తున్న ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళకు ఉన్నాయి అడ్రస్సింగ్ దీస్ కన్సర్న్స్ రిక్వైర్ పాలసీ ఇంటర్వెన్షన్స్ లైక్ రెగ్యులరేషన్ కాంట్రాక్ట్స్ ఇంప్రూవింగ్ ఇంప్రూవింగ్ శాలరీస్ చేయొచ్చు ఎన్హాన్సింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయొచ్చు అండ్ రీఫోకసింగ్ ఆన్ ప్రివెంట్ ప్రివెంటివ్ ప్రివెంటివ్ హెల్త్ కేర్ టు ఎంపవర్ సిహెచ్ఓస్ అండ్ స్ట్రెంగ్త్ ఇన్ పబ్లిక్ హెల్త్ సిస్టమ్ ఇది మెయిన్గా వాళ్ళ విషయం అనమాట సో ఇది గ్రోక్ చెప్పిన సమాధానం ఓకేనా సో ఇవి గ్రోక్ చెప్పిన సమాధానాలు ఎందుకంటే కంపేర్ టు చార్ జీబీటీ మీ రిమైనింగ్ని కంపేర్ చేసుకుంటే గ్రోక్ అనేది కొంచెం ఎగ్జాక్ట్ ట్రూత్ని బయట పెడుతుంది అనే ఒక ఇది ఉంది దాదాపు ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ అనేది ఉందన్నమాట